హాయ్ అండి, అందరికి నమస్కారం. నేనైతే ఈరోజు మందమర్రిలో ఉన్న పెద్దమ్మ పెద్దనాన్న దగ్గరికి వచ్చేసినాం అనమాట. బావ ప్రశాంత్ ఇంకా శ్రీకాంత్ అన్నయ్య కనబడతలేరు కదా, వాళ్ళైతే కళ్ళు పోయారు అనమాట. పొద్దుగాల రాగానే మేము అందరం కలిస్తే చాలు మొత్తం సరదా సరదాగా దావత్ లాగా పండగలాగా ఉంటది కదా. ఇంకా పెద్దనాన్న బావ పోయి 2 కిలోల మటన్, ఆ పెద్దనాన్న 2.5 కిలోల మటన్, 2.5 కిలోల తలకాయ, ఏంటట్లా లెవెల్ చేసేసారు.
రెండున్నర. 2.5 కిలోల తలకాయ.
ఇక ఇప్పుడు పెద్దమ్మకు పెద్ద పని పడ్డట్టే ఉన్నది. ఇంకో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా.
మాకు అస్సలు పెద్ద మాకు అస్సలు పని కాదు, మీరు రావడమే మాకు గొప్ప
రావడమే పెద్ద గొప్ప.
పెద్దనాన్న అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తాను, ఆ బుచ్చి నువ్వు ఎప్పుడు వస్తావు, బుచ్చి నువ్వు ఎప్పుడు వస్తావు అని.
పని. అవునా మరి?
అట్లా ఫ్యామిలీలో ఆ ప్రేమానురాగాలు అట్లా ఉంటాయి అన్నమాట. చాలా రోజులు అవుతుంది కలిసి అని చెప్పేసి మేమైతే మందమరికి రావడం జరిగింది. ఈ తలకాయ ఆల్రెడీ కమరిచ్చారా పెద్దనాన్న అక్కడ?
అక్కయ్య కావాలి, నా అక్కయ్య కావాలి.
అంటే పెద్దనాన్న దోస్తుల అట్లుంటది అన్నట్టు.
కానీ
అక్కడ తలకాయ కావాలంటే ముందే బుక్ చేసుడు అవన్నీ అందరు తెలిసిన వాళ్ళే ఉంటా ఉంటారు అన్నమాట. ఫోన్ల మీద నడుస్తుంది అంతా. అట్లా నిన్ననే ఫోన్ల మీద తలకాయ ఆపిండు.
మళ్ళీ తలకాయ దొరికేది లేకుంటే
ఆ తలకాయ దొరకదట, మటన్ అయితే దొరుకుతుంది కదా పెద్దనాన్న.
మన తలకాయ దొరికేది.
వాళ్ళు కళ్ళు తీసుకురావడానికి పోయిన మరి అక్కడ ఫ్రెష్ కళ్ళు తాగి మళ్ళీ మాకు బాటిళ్ళలో పట్టుకొని వస్తారు కావచ్చు. పెద్దమ్మ ఇప్పుడు ఇక ఇది అంటే మా పెద్దమ్మకి మటన్ అటు అటు పొయ్యి మీద అటు వేస్తుంది టిక్కున, తలకాయ మాత్రం మస్తు శ్రద్ధగా వండుతుంది. ఎందుకంటే తలకాయ అంటే బాగా ఇష్టం. ఆల్రెడీ బొబ్బరి పప్పు నానబెట్టి మిక్సీ పట్టి అదంతా ప్రిపేర్ చేసేసింది అనమాట గారెల కోసం. మాకు ఈ కాంబినేషన్ అంటే బాగా ఇష్టం. ఏది మటన్, బొబ్బరి గారెలు, కళ్ళు అట్లా పెట్టుకొని తింటే మస్తు అనిపిస్తా ఉంటది. పెద్దనాన్న మరి ఈ రోజు వంటకు పెద్దమ్మకి సాయం చేద్దామని నువ్వు అనుకుంటారు అని నేను నన్ను లైట్ తీసుకుందాం అనుకుంటా.
నా నా బిడ్డింది, నా వరిచింది, అదేం బాగలేదు.
కాబట్టి అయ్యరాడు.
బిడ్డలు ఎక్కడ పని చేయనిస్తారు, అక్కడ నువ్వే చేసుకుంటావు ఇక్కడ నువ్వే చేసుకుంటావా అని అంటారు.
కొంచెం కొంచెం ఉడతా భక్తి
కొంచెం ఉడతా భక్తి కానీ బిడ్డ చేసి చేసి అలసిపోయేస్తుంది కదా, మన అవ్వగారింటి కాడ చెయ్యొద్దు.
కాదు మళ్ళీ అక్కడికి వచ్చినాక వీళ్ళు మొత్తం మొత్తం నాదన్నట్టు మొత్తం పనంతా మీద వేసుకొని చేస్తారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను కొంచెం సాయం చేయని అక్కడైనా వాళ్ళే చేస్తారు, ఇక్కడైనా వాళ్ళే చేస్తారు. అట్లా మరి
మేము పెద్దోళ్ళం ఉన్నదే మీకు చేసి పెట్టడానికి. అదేనానే మేము పెద్దరికం అనేది ఎందుకు? మేము పెద్ద మీరు చేస్తారో మేము చూస్తే ఇప్పుడే ఇప్పుడే చూస్తే ఎట్లా? మేము దగ్గరకు వచ్చినాక మా ఏజ్ వారు అయినాక అప్పుడు చేస్తానికి మీరు ఉంటారు.
ఓ అప్పుడు అగ్గో వచ్చింది, కళ్ళు వచ్చింది. ఏదో
నచ్చిండు.
ఇగో ఇప్పుడే వీళ్ళు కళ్ళు దగ్గర నుంచి రావడం జరిగింది. అవును బావా, అసలు అంటే ఇటు చుట్టుపక్కల కళ్ళు దొరుకుతుందా?
చుట్టుపక్కల అంటే ఒక 5-6 కిలోమీటర్లు ఉన్నది ఆకనపల్లి, ఆ ఊరి పేరు ఆకనపల్లి. అక్కడ పోయి తీసుకురావడం జరిగింది. అక్కడ తాళ్ళు ఉన్నాయి, మంచి గౌడు పోస్తాడు అన్నమాట.
ఓహో, చెట్టు నుంచి ఇప్పుడే ఇట్లా తీసుకొచ్చిర్రు అన్నట్టు.
అవును,
ఆహా, అంటే అదొకవేళ ఎంత దూరాన్ని ఉన్నా మనం అక్కడికి పోయి సర్చింగ్ చేసి మరీ తీసుకొస్తాం కదా కళ్ళు కంట అంత ప్రియులం.
పెద్దమామ అట్లా సెర్చ్ చేసిండు ఇక్కడ. అక్కడ ఆ ఊరు అతను ఇక్కడికి వస్తే ఇడికి చేస్తే ఒక అతను చెప్తే అక్కడ అడ్రస్ దొరికింది అన్నట్టు.
ఓహో, మొత్తం సామాజిక వర్గాల మీద నడిచిందన్నట్టు. రాచపల్లి పోయినప్పుడు మాత్రమే కళ్ళు తాగాలంటే ఎట్లా మరి? ఎప్పుడో నెలకోసారో 2 నెలలకోసారో పోతాం, ఇక్కడ దొరకమంటే ఎప్పటికి తాగొచ్చు అని అనుకున్నాడు కావచ్చు పెద్దనాన్న.
కావాలనుకున్నప్పుడు బండి పట్టుకొని పోతాను, తాగుతాను, అత్తమ్మ తెలియకుండా వస్తాడు.
అది ఏంటి అవసరం పడ్డప్పుడే నాని.
గదే అత్తమ్మకి
అట్లా అవసరం పడ్డప్పుడు అది పెద్దమ్మ అనుకుంటాను, కానీ పెద్దనాన్న అనుకోవాలి కదా.
అనుకుంటాను. అవును
పెద్దనాన్న రోజు అవసరం అనుకుంటాను. ఇంకా అప్పట్లో డ్యూటీ ఏమన్నా అదే డ్యూటీ కావాలంటే.
అవును అవును, మెల్లగా అడి దగ్గర పని ఉన్నదని పోతాడు, తాగేస్తాడు. 5 కిలోమీటర్లు కదా. అత్తమ్మ ఏమనంటే అవసరం ఎట్లా వాసన వత్తలేదు, సపడే కొక్కుంటాడు కాబట్టి వాసన వత్తలేదు. అత్తాడు బుక్కడ పెడితే వాళ్ళు తింటాడు, తాగలేదని అత్తమ్మ అనుకుంటాంది.
తిన్నడా లేదా గంతే, తిన్నడా లేదా గంతే. మరి మీతో పాటు ప్రశాంత్ రాలేదా?
పసి నిద్ర నిద్రప్రియుడు
అయ్యో అవునా, ప్రశాంత్ మీతో పాటు వచ్చింది అనుకుంటాను నేను.
రాలే, పండుకున్నాడు, లేతలేడు. కళ్ళు అన్నా కానీ కళ్ళు కాదు ఏదన్నా లేవడిగా.
నిన్న ఇప్పుడెప్పుడో 3 గంటలకు బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 10:30 అయింది. ఓ దేవుడా, అక్కడి నుంచి ప్రయాణం చేసి వచ్చాడంటే మస్తు కష్టం ఉన్నది హైదరాబాద్ నుంచి.
మళ్ళా నైట్ డ్యూటీ చేసి వచ్చిండు అన్నట్టు.
ఓహో అదన్నమాట. ఇక్కడ నవ్య ఒక్కతే మిస్, అందరం కలిసినాం. నవ్య నరేష్ అత్తే మొత్తం ముందు ప్లాన్ లేదు, లేకపోతే నవ్య నరేష్ కూడా వచ్చేటోళ్ళు.
అవును, నవీన్ నరేష్ కూడా వచ్చేవాళ్ళు.
అంటే పానం.
ఓ కిరణన్న, ఏమైనా కిరణన్నా కిరణన్నా అన్న తమ్ముళ్ళ ప్రేమ చూడలేకపోదాం ఇప్పుడు. ఇక ఇక్కడనే ఇదే ప్లేస్ ఉండు. ఇక శ్రీకాంత్ అన్నయ్య ఇక అట్లా బావతోని సరదా సరదాగా అట్లా పోయి వచ్చిండు. ఇప్పుడు కళ్ళు టేస్ట్ చేయడానికి రెడీ ఉన్నారా? మేము బజ్జీలు వేసిస్తే తినుకుంటాం.
ఇంకా ఆల్రెడీ ఇంకా బాటిల్ 2 బాటిల్ లోపల ఉన్నాయి.
ఓహో ఆల్రెడీ టేస్ట్ చేసి వచ్చిర్రు, అందుకనే నిమ్మలంగా ఉన్నారు.
అక్కడ తాగినాం, 2 బాటిల్ లోపల ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఒక బాటిల్ ఉన్నది పెద్దమ్మ కోసం ఇక్కడ ఇటు పట్టుకొచ్చిన అన్నట్టు. అన్ని బాటిల్ ఇక్కడ పట్టుకొస్తే జిట్టి తాకుతుందని
ఓ మీ ప్లాన్లో మీరున్నారు డిష్ రాకకుండా.
అది
పెద్దనాన్న మరి వాళ్ళు కట్ చేసి ఇయ్యలేదా పెద్దనాన్న?
నేను బాగా బిజీ వాళ్ళకు
ఆహా, వాళ్ళకి బిజీ ఉన్నదా?
ఇవాళ సండే కాబట్టి
పని
ఆహా, ఇవాళ ఆదివారం కాబట్టి.
వాళ్ళు వాడు మనిషి దొరకలేట.
ఆహా, మనిషి దొరకలేదట.
నిమ్మలంగా గంట కొద్ది నిలబడాలట.
ఆహా ఆహా, అక్కడ గంటల కొద్దీ నిలబడే బదులు మంచిగా మనకి ఇష్టం వచ్చినట్టు మంచిగా ముక్కలు కట్ చేసుకోవచ్చు అని ఇంటికే పట్టుకొచ్చింది ఇక పెద్దనాన్న.
ఏ నాకు పడిపోతాను అంతే. అవునరా, అంతే పక్కరా.
ఇగో ఈ మొద్దు ఉన్నది కదా, ఈ మొద్దు చింత మొద్దు, చింత మొద్దు కదా పెద్దనాన్న.
అవును, చింతపడ్డా పోనీ బాయ్.
ఇది మా ఇంట్లో ఉన్నది, ఇక్కడ ఉన్నది, బాబాయ్ దగ్గర ఉన్నది, చిన్నతమ్మ కూడా పోయిందా?
అవును,
చిన్న సభ
అందరికి.
పోనీ పోనీ
పోలే, చిన్న జంపుట పోలే, రాసపల్లి కాడ ఉన్నది.
ఆహా, జమ్మికుంట పోలేదు, రాసపల్లి కాడ పెద్దమ్మ దగ్గర, మా అత్తమ్మ దగ్గర కూడా ఉన్నది కావచ్చు.
అదేంటిది రాసపల్లి కాడ పెద్దక్క దగ్గర ఉన్నది, రావణ దగ్గర ఉన్నది, మా దగ్గర ఉన్నది, చెల్పూరు కాడ బుచ్చన్న దగ్గర ఉన్నది.
సేమ్ అదే చెట్టు మొద్దు.
అందరి దగ్గర తీసుకొచ్చి పెట్టిల్లు, వీళ్ళే కొట్టాల్సి వస్తుంది అని చెప్పి అందరి దగ్గర తీసుకొచ్చి వీళ్ళే పెట్టి.
ముందు నిర్ణయించుకున్నారు మా గోసాయి చాకులు పంపిణీ కూడా అవుతుంది కావచ్చు నెక్స్ట్. ఇప్పుడు మొద్దు పంపిణీ అయింది, ఎటు పోతే అటు మటన్ పోతుంది మంచిగా కట్ చేసుకోవడానికి.
అవును,
ఇప్పుడు అట్లా ఈ జబ్బకు దెబ్బ కొట్టించి ఆయన కొడితే ఇక అదేంటిది ఇంటికి వచ్చినాక మొద్దున్నది కాబట్టి కొట్టుకుంటే మంచిగా ఈజీగా
ఆగే చూడు ఎన్ని.
పొద్దున్నే
అయిపోతుంది.
అవును,
కత్తులుండే
మొద్దుండే కత్తులుండే కొట్టడానికి మనిషి ఉండే.
మనిషి ఉండి ఆయన బతిలాడు ఎందుకు ఇక. బావ అయితే అవసరం అయితే నేను ఇంకో 2 గంటల తర్వాత వస్తా అని చెప్పి మరి మళ్ళొచ్చి ఆ వాళ్ళని కొట్టమంటే తప్పితే బావ మాత్రం కొట్టడు.
నాకు అది కొట్టరాక.
నాకు అరే ఎందుకు నాకు చిన్న బిజీ ఉంది ఇయ్యాల.
అయ్యో పొద్దు పొద్దున్నే వీళ్ళు అల్లరి చూడండి, వీళ్ళు ఇద్దరు కలిసి కన్నయ్యని. అయ్యయ్యో ఏం చేస్తారు మీరు అసలు?
వాళ్ళు ఆడికి బాగా వాడతారు.
అత్త కోడలు ఇద్దరు వంట రూమ్ లో ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఇక్కడ లావణ్య రాగానే పని అందుకున్నది. అంటే బొబ్బరి పప్పు ఆల్రెడీ పెద్దమ్మ మిక్సీ పట్టింది కదా, అందులోకి పాలకూర ఇక్కడనే పక్కకే పాలకూర మనకి అంటే పాలకూర ఉంది కదా, ఇక్కడ దగ్గరలోనే ఉందన్నమాట. పెద్దమ్మ మంచిగా చెట్లు కూడా పెంచుతూ ఉంటది, కూరగాయల చెట్లు ఎక్కువగా వాళ్ళు ఇద్దరే ఉంటారు కాబట్టి మంచిగా ఫ్రెష్ కూరగాయలు మంచిగా ఏ మందులు వేయకుండా ఉన్నవి వండుకొని తిందామని చెప్పేసి అట్లా కొన్ని కూరగాయలు కూడా వండిస్తా ఉందన్నమాట పెద్దమ్మ. ఆ పాలకూర తెచ్చి ఇంకో బొబ్బరి గారెలు లావణ్య వేస్తా ఉన్నది. ఇక్కడ పెద్దమ్మనేమో మటన్ పొయ్యి మీద వేసేసింది. ఇంక ఈరోజు ఏమేమిటి పెద్దమ్మ? మటన్ 2 కిలోల మటన్ వండుతున్నాం,
2 కిలోలన్నర మటను, బొబ్బరిగాయలు, తలకాయ కూర, బగారన్నం,
తలకాయ కూర, బగారన్నం,
గుడాలు.
గుడాలు,
గుడాలు కూడా ఉన్నాయా? వామ్మో, ఇన్ని ఇన్ని మొత్తాలకు పంపించాలి ఈరోజు.
గుడాలు, శనగ గుడాలు.
తలకాయ కూడా విజిల్ కుక్కర్లోనే వండుతావా పెద్దమ్మ?
విజిల్ కుక్కర్లే తొందరగా ఉడుకుతుంది అట్లయితే. లేకపోతే ఎంతగానో మనం మంటలు పెట్టలేము. ఇప్పుడు ఈ గ్యాస్ మీద ఒక్క సగం ముద్ద ఉడిచినా కానీ ఆ తలకాయ ఉడకదు, బాగా ఉడుకుతుంది కదా.
అది ఉడుకుడేమో కానీ నువ్వు కూడా ఉడికేటట్టున్నావు పెద్దమ్మ చెమటలకు.
ఇక మరి
ఇంకో ఇక్కడ శ్రీకాంత్ అన్నయ్య ఎదురు చూస్తాను, ఎప్పుడెప్పుడు అవుతాయా ఎప్పుడెప్పుడు ఇస్తారా అని.
కడుపు నొత్తాంది ఏంటంటే.
ఎట్టెట్లా తెల్లకలు తాగి తాగి కడుపు నొత్తుందట, ఎట్లా అరిగించుకుందాము ఇవన్నీ మళ్ళీ ఐటమ్స్ పట్టేయాలి కదా అని అనుకుంటాను.
తెల్లగడ్డలు తాగి తాగి.
మేమైతే అందరం కూర్చొని తింటా ఉన్నాము. ఎప్పుడు నైట్ అయితే మధ్యాహ్నం అంతా ఏం జరిగిందంటే ఫ్రెష్గా పెద్దమ్మ తలకాయ, మటన్, బగారన్నం, బొబ్బరి గారెలు, పూరీలు ఇవన్నీ వేసిన తర్వాత MKTV పలకరింపులో తిండి పోటీలు ఉంటా ఉంటాయి కదా ఫ్యామిలీతోని. ఎప్పటికీ మేమిద్దరం భార్యాభర్తలం పోటీ పడుతూ ఉంటాం కదా, ఈసారి ఫ్యామిలీ అందరితోని పోటీ పడ్డాం. అంటే అందరూ ఒకటేసారి కాదు, అన్నయ్య బావ ఒకసారి, పెద్దమ్మ పెద్దనాన్న ఒకసారి, నేను లావణ్య ఒకసారి, ఇంకా ప్రశాంత్ కూడా యాడ్ అయింది ఈసారి. అట్లా ఫ్యామిలీ అందరం మధ్యాహ్నం భోజనం తిండి పోటీలో ముగించినాము. ఇప్పుడు నైట్ అనమాట. సరదా కబుర్లు అన్నీ చెప్పుకొని ఇంకా నిమ్మలంగా. కాకపోతే ఇక్కడ చూడండి, అందరి చేతులలో ఒకటే పళ్ళెం కనబడితే బావకు మాత్రం స్టూల్ వేసి తలకాయ కూర ఒక ప్లేట్లా, మటన్ ఒక ప్లేట్లా, బొబ్బరి గారెలు ఒక ప్లేట్లా, ఒక స్టూల్ వేసి ఒక కళ్ళు బాటిల్ అక్కడ ఉంది. పెద్దనాన్న పోతూనే ఉన్నాడు పోతూనే ఉన్నాడు. అన్న 2 లీటర్లు ఒక బాటిల్ అంటే అట్లాంటి 4 ఒడిసినాయి మొత్తం. బాబా ఎంత కళ్ళు అన్నట్టు ఈరోజు.
నన్ను మాట్లాడేక అని చెప్పాను.
జోకు, అదంతా జోకు, అంతగా ఏం కళ్ళు రాలేదు. అయితే మా ఆయనకి ఒక డౌట్ అనమాట, అయ్యో ఇక్కడ కళ్ళు దొరికింది ఇక్కడ దొరికింది. కాకపోతే బాగుందట కళ్ళు అయితే బాగుంది. కాకపోతే అక్కడ చెట్టు నుంచి దింపుతా అంటే అట్లా బాగా ఇష్టం అన్నట్టు, చెట్టు నుంచి తక్కువ.
మందమల్ల కళ్ళు దొరకడం చాలా మంచి అనిపించింది. అయితే ఇక్కడ చెట్టు నుండి దింపుతారు అనుకోలేదు, దొంగలు పోతారు అనుకున్నా. కానీ ఇక్కడ కూడా తాళ్ళు ఉన్నాయి, అంటే మందమర్రి దగ్గర కూడా తాళ్ళు ఉన్నాయి.
అంటే మా ఆయన పోయి కారు వేసుకొని పోయి అక్కడ కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు ఆ తీర్థాన్ని స్వీకరించిండు అన్నట్టు, చెట్లు కనబడ్డాక.
మస్తుంది అసలు కళ్ళు కూడా మంచిగా ఉంది, తాటి కళ్ళే నిజంగా మంచి కళ్ళే. ముందర కూడా వేస్తాడు, నెక్స్ట్ ముందర కూడా వేస్తాడు అనమాట. అతని పేరే పేరు మామ రమేష్ గౌడ్ అంటే మంచిగా కళ్ళు
రమేష్ గౌడ్.
అట్లా పెద్దనాన్నకు అట్లా దొరుకుడు న్యాయమైతుంది అంటే చుట్టాలు నడుచుకోవడానికి, నరేష్ నడుచుకోవడానికి, ఇటు బుజ్జన్న నడుచుకోవడానికి మంచిగా కళ్ళు అనేది అక్కడికి.
పోస్తుంటాడు.
ఇంకా ఏమైంది మీరు ఇద్దరు ఇప్పుడు కూడా తినరా? ఏమైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు ఆ దేవుళ్ళకి చేసుకున్నప్పుడు అందరికి పట్టించినాక తినాలి, ఇప్పుడు కూడా మా అందరికి పట్టించినాక తినాలి మీరిద్దరు? ఓ లావణ్య నాతో తినడానికట, పెద్దమ్మ నువ్వు
వీళ్ళు మళ్ళీ వడ్డించడానికి
వడ్డించడానికి, డబ్బులు మళ్ళీ నువ్వు తిన్నాను కూర్చున్నాక నాకు ఇది అది అని అడుగుతారని.
అంటే ఇక మళ్ళీ మీ చేత పెట్టుడని నేను ఇక వాళ్ళందరూ తిన్నాక నేను తింటాను.
బావ మరి ఇగో ఇవి బొబ్బరి గారెలు ఉడ చేసినాము మొత్తం, ఏది పెద్ద గంజి నుండి చేస్తే లాస్ట్ గివ్వే మిగిలినాయి మా కళ్ళకు నంచుకోవడం, ఇవి రాత్రి వరకు ఇవే మిగిలినాయి. అది మా పెద్దమ్మ ఎప్పుడు చెప్తా ఉంటది, ఇగో ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి, ఒడేయరా ఒడేయరా, నేను ఇంత కష్టపడి చేస్తే ఒడేయరా, ఇక వేరే ఏమైనా తినడానికి పోతానన్నా పానీపూరి అటు ఇటు అని మాకు ఆలోచన వచ్చినా బొచ్చుడు మటన్ ఉన్నది, బొచ్చుడు తలకాయ ఉన్నది, మీరు ఏం మాట్లాడతారు అని అంటది అన్నట్టు. అటు ఇటు పోనీయది, ఇటే ఇప్పుడు వండినే తినాలి మేము అదనమాట. బావని అడుగుదాం, సచ్చినట్టట.
సచ్చినట్టు
ఇట్లా ప్రేమగా వండి పెట్టి ఇవన్నీ స్పెషల్ చేస్తే సచ్చినట్టు అంటావు.
నాన్న గిన్నె బొక్కలు గిన్నె బిడ్డ నువ్వు.
అంటే ప్రేమలు బాగా అయ్యి మాకు కొంచెం ఇబ్బంది. అత్తమ్మ బొక్కలు దాన్ని ఎత్తిగో.
అగో పెద్దనాన్న అన్నం అయ్యపోయింది. అయితే పెద్దనాన్న మరి నీకేం నచ్చింది, తలకాయ మటనా?
మటన్ మటన్ బాగుంది, తలకాయ బాగుంది, మటన్ బాగుంది.
మటన్ బాగుంది, తలకాయ కూడా బాగుంది.
మటన్ నేను ఇప్పుడు
ఆహా, అన్నీ పెద్దనాన్న అవంతా పోతం చేసి అవంతా కట్ చేసిండు కాబట్టి అన్నీ నచ్చినాయి అని చెప్తాడు పెద్దనాన్న. కానీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పెద్దనాన్న ఫాస్ట్గా తినేసిండు. బావ నీకేం నచ్చింది, మటనా తలకాయ?
నాకా నాకు కళ్ళు నచ్చింది.
కళ్ళు నచ్చిందా బాబా? కాకపోతే అన్నిటికీ న్యాయం చేసినావు కదా, ఇగో ఇక్కడ కనిపిస్తుంది నువ్వు చేసే న్యాయం.
న్యాయం చేసినా కానీ వాటిని ఆగుతాను వీళ్ళు, ఎందుకంటే పెడుతూనే ఉన్నారు, నేను తింటూనే ఉన్నా. మరి పరిస్థితి
నిజంగానే అమ్మ మా పెద్దమ్మ చేయక అసలు రికాం ఉండదు.
అప్పుడు నాకు తగ్గట్టు చేసింది వాస్తవానికి, ఎందుకంటే స్పైస్ ఎక్కువ వేయలే, కారం ఎక్కువ వేయలే, ఉప్పు ఎక్కువ వేయలే, నాకు మస్తు నచ్చింది. ఇక తింటాను.
ఇగో శ్రీకాంత్ అన్నయ్య ఇక్కడ బావతోని పోటీల హోరా హోరీగా తిని ఇప్పుడు తినమంటే తింటలేడు ఇక. అయితే కళ్ళు తలకాయ కూర అంటే బాగా ఇష్టం. అయితే ఫుల్ తలకాయ కూర తిని ఇక అన్నమే తింటలేడు, మొత్తం కూరే తిన్నాడు అన్నట్టు. అంటే ప్రోటీన్ లెవెల్స్ మెయింటైన్ చేస్తాడు. మా ఆయన చూడండి తిండి పోటీలో తిని కూడా మళ్ళీ తింటా ఉన్నాడు. ఇగో అన్నయ్య మాత్రం చేతులు ఎత్తేసిండు అన్నట్టు, ఇక చాలు ఇక చాలు అని చెప్పేసి ఇప్పుడు నైట్ భోజనాన్ని స్కిప్ చేసేసిండు అనమాట. ఇక్కడ ప్రశాంత్ ఉన్నాడు. ప్రశాంత్ నువ్వు నీకు అప్పుడేనా తలకాయ తినలే, ఇప్పుడేం తింటావు నువ్వు? నీకు మటనే ఉంది, మటన్ ఎట్లుందో చెప్పిగా.
బాగుంది, మటన్ బాగుంది.
బాగుంది.
ఈ తలకాయ తింటాడు.
ఈరోజు ఆదివారం అవ్వడం వల్ల మా ప్రశాంత్ ఇక్కడ చూడగలుగుతా ఉన్నాం. ఇక బావ అక్క వస్తానని పాపం ట్రైన్లో అంత దూరం ప్రయాణం చేసి చేసి వచ్చిండు.
ఒక ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నా.
రేపు మళ్ళీ చేసి చేసి పోవాలి కదా ప్రశాంత్. అది ఇంకా ఇక ఇక్కడ వీళ్ళిద్దరు నా కోసమే ఎదురు చూస్తారు, నా ముచ్చటోడు మంది. తిందామా ఇక? నేనైతే తిండి పోటీలా మటన్ మంచిగా కుమ్మేసిన, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది. బగారన్నము మటన్ అంటే పెళ్ళిళ్ళల్లో ఆ కాంబినేషన్ నడుస్తూ ఉంటది కదా, బగారన్నం మటన్. అట్లా అదే విధంగా పెళ్ళిళ్ళ కుదిరినట్టే కుదిరింది ఈరోజు మటన్ బగారన్నం. నిజంగా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. కాకపోతే ఇప్పుడు మాత్రం నేను చూడండి వేడి వేడి అన్నంలా మా పెద్దమ్మ తయారు చేసిన నెయ్యి ఇలా పూసలు పూసలుగా ఉన్నది. ఆ నెయ్యి ఇంత పోసుకుని ఇష్టము. ఇక్కడ మళ్ళీ ఏంటంటే పెద్దమ్మ పెట్టిన ముక్కల పచ్చడి, మామిడికాయ ముక్కల పచ్చడి.
జిన్న
పక్కకే మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. వాటితో మామిడికాయ పచ్చడి పెట్టింది పెద్దమ్మ. పిన్ని అయినా పెద్దమ్మ అయినా పచ్చళ్ళు బాగా పెడుతుంటారు ఇద్దరు. నేను టేస్ట్ చేస్తూ ఉంటా. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఇట్లా తిన్నాక మళ్ళీ మటన్కి న్యాయం చేస్తా, మళ్ళీ పెద్దమ్మ బాధపడుతుంది. మటన్ ముక్కలు ఉన్నాయి, ముక్కలు ఒడవాలి ముక్కలు ఒడవాలి అంటది. అక్కడ మా పెద్దనాన్న కూడా వర్షానికి పచ్చడి బాగాలేదని నన్ను ముందే భయపెడతారు, నేను తినద్దని.
నాని నీకేం కూర కొంచెం అంత చెప్తాను, పెరుగున్నది
పెరుగుందన్నయ్య.
దీంతోనే తింటా.
మరి కొంచెం మటన్ ఎత్తా కొత్త
చెప్తా, నేను ఫోన్ చేస్తా.
పశు కూర
లావణ్య నీకు రా తలకాయ నచ్చిందా మటన్ నచ్చిందా?
రెండు నచ్చినాయి, రెండు బాగున్నాయి.
రెండు నచ్చినాయి. అప్పుడు మటన్ టేస్ట్ చేసిన కాబట్టి ఇప్పుడు తలకాయ వేసుకున్నావా?
ఉమ్. ఉమ్.
నీకు పెద్దమ్మ నువ్వు తలకాయనే వేసుకుంటావు ఖచ్చితంగా.
తలకాయ
నా పెద్దమ్మ ఫేవరెట్ అనమాట తలకాయ, అందుకని మటన్ పక్క కట్టు వారేసి తలకాయనే పెట్టుకున్నది.
తలకాయ ఎవరు ఎక్కువ ఇష్టపడతారు?
నేనే
తలకాయ లేని వాళ్ళ
తలకాయ ఇష్టపడతాడట. ఆయన చూడు, వాడు గుండోడు ఏమంటాడు.
బక్క నుంచి అంటే మా శ్రీకాంత్ అన్న పెద్దోడు అని పిలుచుకుంటది మా పెద్దమ్మ, ప్రశాంత్ ఏమో చిన్నోడు అని. చిన్నోడు అన్యాయంగా ఒక పని చేసేసిండు, తలకాయ లేనోళ్ళే తలకాయ ఇష్టపడి తింటారని.
అంటే శ్రీకాంత్ తలకాయనేనట్ట.
శ్రీకాంత్ అన్నయ్య కూడా ఫేవరెట్ డిష్ తలకాయ, అయితే శ్రీకాంత్ అన్నయ్య కూడా తలకాయ లేదు. ఇట్లా గుర్రమని చూస్తాడు నా దిక్కు.
తమ్మునికి పళ్ళు పళ్ళు చుక్కలు పెడదాం, పడుకోడు కొడదాం అనుకుంటాను కానీ
తలకాయ లేని వాళ్ళు తలకాయ ఎక్కువ ఎక్కువ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు తింటారు. బాగుంది. పెద్ద ముక్కల పచ్చడి కన్నా ఈ చిన్న ముక్కల పచ్చడి ముద్ద ముద్దకి ఇట్లా ముక్కలు మస్తు తగులుతూ ఉంటాయి కదా, మంచిగా అనిపిస్తుంది.
ముక్కలు కూడా నవ్వులు తినచ్చు మంచిగా.
పచ్చడికి వెళ్ళి మళ్ళీ బగారన్నం మటన్ కచ్చేసిన. ఇంకో మా పెద్దమ్మ ఉండి అంటే బావ పెద్దనాన్న పోటీ పడి మరి 2 కిలోలన్నర మటను 2 కిలోలన్నర తలకాయ తీసుకొచ్చారు కదా. ఇక ఫ్రై చేసింది. సూపు ఉంటే మళ్ళీ వీళ్ళు సూప్ వేసుకొని తింటారని మొత్తం కూరడు వల్లని గింత ప్లానింగ్ ఇదంతా మొత్తం. ఇక ఇలా సూప్ లేదు వేసుకుందామంటే అన్ని ముక్కలే ఉన్నాయి. ఇక ముక్కలు తినమని ఇన్ని ముక్కలు వేసింది. ఇక ఇటు తలకాయ ముక్కలు వల్లని అట్లా లావణ్యకు బొచ్చ వేసింది. ఏది పెద్దమ్మ ఇది, మమ్మల్ని మొత్తం ముక్కలు తినమంటాను పెద్దమ్మ, కొంచెం సూప్ ఉంచొచ్చు కదా.
అట్లా అనుకుంటే మెత్తడి ముక్కల కోసం మళ్ళీ ఎత్తుకుతుంది.
నేను ఆ మెత్తడి ముక్కల కోసం కాదు బాబా, సూప్ కోసం వెంకలాడతానా
సూపు ఎత్తుకునే కావాలి సూపు.
మళ్ళీ గదే
సూపు తాగి ఆల్రెడీ ఇంకా చూసి వస్తుంది.
సూపు తాగిరు బొబ్బరి గారెలకు మొత్తం బొబ్బరి గారెలు ఇట్లా సూపులో ముంచుకొని తేలి అప్పుడు తిన్నారు. అట్లా లేదు సూపు. బగారంలో పెద్దమ్మ నెయ్యి గుమ్మరిచ్చింది, అందుకే కమ్మగా అనిపిస్తుంది.
ఓకేనా, బాయ్.
బాయ్ బాయ్ పెద్దమ్మ. ఇంతే అండి వీడియో. ఒక ఆదివారం రోజు మొత్తం పెదనాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా సరదా సరదాగా గడిచిపోయింది. మా పెదనాన్న ఎన్నో రోజుల నుంచి బుచ్చి ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అని అడిగితే అట్లా ఆదివారం వీలు చేసుకొని మేము అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అందరం కలిస్తే చాలు ఆ సరదా సందడి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఆ టైంని క్వాలిటీ టైంని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇట్లా గడిచిపోయింది సరదా సరదాగా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.